పంజాబ్ నేషనల్ బ్యాంక్ దగ్గర 13,000 కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి మెహుల్ చోక్సీ, వాడి మేనల్లుడు నీరవ్ మోడీ ఇద్దరూ కూడా ఎగనామా పెట్టేసి విదేశాలు పారిపోయారు. ఈ నీరవ్ మోడీ ఏమొచ్చేసి లండన్ వెళ్ళిపోయాడు, ఈ మెహుల్ చోక్సీ ఏమొచ్చేసి బెల్జియం పారిపోయాడు. అంటే రకరకాల దేశాలు పారిపోయి చివరికి బెల్జియం వచ్చాడు. బెల్జియంలోనేమొచ్చేసి భారతదేశం చూపించినటువంటి ఈ నేరాల చిట్టా అంతా కూడా సవ్యంగా చట్ట ప్రకారం ఉండడం వల్ల బెల్జియం పోలీసులు మనకి సహకరించారు. మన పోలీసులు అలాగే ఈడీ అధికారులు అందరూ కలిసి సంయుక్తంగా నిర్ణయించుకొని అక్కడ కోర్టులోనైతే మెహుల్ చోక్సీ నిలబెట్టడం జరిగింది. అక్కడ కోర్టులు కూడా అతన్ని నేరస్తుడిగా పరిగణించి ఈ మధ్య చోక్సీని అయితే భారతదేశానికి అప్పగించడానికి అన్ని విధాలుగా కూడా అర్హుడే, భారతదేశం అన్ని విధాలుగా కూడా అతన్ని తీసుకుపోవచ్చని చెప్పింది. అయితే పై కోర్టులో అతడు సవాల్ చేయొచ్చు, అతడు కూడా సవాల్ చేశాడు మెహుల్ చోక్సీ. పై కోర్టు కూడా ఇప్పుడు అతన్ని భారతదేశం తీసుకువెళ్ళిపోవచ్చు, అన్ని విధాలుగా కూడా నేరస్తుడే, చాలా ఘరానా నేరగాడు అన్న విధంగా మెహుల్ చోక్సీని అయితే భారతదేశానికి అప్పగించడానికి అన్ని విధాలుగా కోర్టులు అయితే ఒప్పుకున్నాయి. ఇక భారత్ అతన్ని పట్టుకుపోవచ్చని కూడా చెప్పే. దీనికి మెహుల్ చోక్సీ ఏమొచ్చేసి ఇదంతా కూడా రాజకీయ ప్రేరేపితంగా జరిగింది తప్ప నన్ను చట్టపరంగా మాత్రం ఎక్కడా కూడా అరెస్ట్ చేయడానికి లేదు, నేను చట్టపరంగా అంతా బాగానే ఉన్నాను, అన్ని విధాలుగా చూస్తే నన్ను ఉల్లంఘించి కిడ్నాప్ చేయడానికి ఇది పక్కా ప్లాన్గా కనిపిస్తుందంటూ మెహుల్ చోక్సీ అయితే ఆరోపించాడు. కానీ బెల్జియం కోర్టులు అయితే వాటన్నింటిని పట్టించుకోలేదు. నువ్వు పక్కా నేరస్తుడివు, భారతదేశం చూపించినటువంటి అన్ని ఆధారాలు కూడా నీ వైపే నేరస్తుడిగా చూపిస్తున్నాయి, అన్ని ఆధారాలు ఉన్నాయి. ఇటు బెల్జియం కోర్టు కూడా దాన్ని నమ్ముతుందంటూ ఇప్పుడు బెల్జియం కోర్టులు అయితే అంటే కింద కోర్టు పై కోర్టు అన్నీ కూడా అప్పగించడానికి అయితే ఆమోదం తెలిపాయి. ఇక భారతదేశం రావడమే తరువాయి. భారతదేశం వస్తే నాకు నరకం చూపిస్తారు, ఇక్కడ ఏదో ఒక జైల్లో పెట్టండి కానీ భారతదేశం నన్ను పంపించొద్దు, భారతదేశం పంపిస్తే మరి నాకు నరకమే కనిపిస్తుందని ఇప్పుడు మెహుల్ చోక్సీకి ఉచ్చబడుతుంది. అందుకే ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. వేల కోట్లు తినేస్తారు వీళ్ళు, బ్యాంకులు బాగానే ఉంటాయి, ఈ దోచుకున్నోడు బాగానే ఉంటాడు, ఈ ప్రజల మీదే భారాలు పడేస్తుంటారు. ఒక్కొక్కడు వేల కోట్లు తినేయడం, దాన్ని ఎలాగైనా ఇచ్చేయడానికి మన దగ్గర 100, 200, 300, 400 మనకు తెలియకుండా దుబ్బేయడం మన కష్టార్జితాన్ని. ఆ ఫైన్ అని, ఈ ఫైన్ అని, ఆ ఫీజు అని, ఈ ఫీజు అని మనకు తెలియకుండా చేసేస్తుంటారు, మెసేజ్లు పంపిస్తుంటారు. కొన్నిసార్లు మెసేజ్లు కూడా రావు, మనం పెద్దగా పట్టించుకోము.